స్వాగతం. ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన అభిమానులు. బ్రహ్మంగారి మఠం ఐదు రోడ్ల కూడలి నందు శుక్రవారం మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అరవై రెండవ సంవత్సరం జన్మదిన వేడుకలు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ముందుగా టపాసులు పేల్చి భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్థానిక టీడీపీ నాయకులు మాట్లాడుతూ, మా ప్రియతమ నేత ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామిని మనసారా వేడుకుంటున్నామని, అదేవిధంగా ఐశ్వర్య ఆరోగ్యంతో ఉంటూ మరెన్నో ఉన్నత పదవులు పొంది ప్రజానాయకుడిగా ప్రజలకు సేవ చేస్తూ ప్రజల మనిషిగా ఉండాలని, ప్రజల సమస్యలపై నిరంతరం స్పందించే నాయకుడిగా, అందరికీ అందుబాటులో ఉండే ప్రజానాయకుడిగా ఆయన సంపాదించిన మన్ననలు విశేషమని వారు తెలిపారు. జన్మదినం సందర్భంగా సుధాకర్ యాదవ్ దీర్ఘాయుష్యు, ఆరోగ్యం, నిరంతర ప్రజాసేవ కలగాలని టీడీపీ కార్యకర్తలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ శ్రీనివాసరెడ్డి, బోలా శ్రీను, సారి రామనాయుడు, ఆవుల దస్తగిరి, మల్లెపల్లె సర్పంచ్ చిడమల నారాయణ, పెసల మల్లికార్జునరెడ్డి, ఖాదర్ ప్రసాద్ గౌడ్, తిప్పన మాధవ నాయుడు, రఘు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అసలు కొద్దిగా వెనక్కి వచ్చి అందరినీ ఒకసారి తీసుకుందాం.
మళ్ళీ ఫోటోలు ఒకటి, మళ్ళీ ఒకసారి కట్ చేసేటప్పుడు ఒకసారి. నేను ఇది బాగా వచ్చింది అందుకే.
నీకేం ఆడుకోని
ఈ పక్క ఈ పక్కనే తీయాల్సింది.
హ్యాపీ బర్త్డే పుట్టా సుధాకర్ యాదవ్.
తిప్పు, అందరిని తిప్పు.
కనీసం అందరికీ నమస్కారం. ఈరోజు కనీసం కనీసం
నా మైక్ నాయుడునా, మైక్ లో తీసుకుందాం మళ్ళా.
మళ్ళీ మనం ఆడుతాం.
మైక్ లో సపరేట్ తీసుకుందాం, వాయిస్ క్లారిటీ కోసం.
అలానా అలానా
సర్లే, చెప్పే చెప్పు, చెప్పే చెప్పు.
ఈరోజు ఒక నిమిషం బా, ఆగండి బా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈరోజు మన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారి అరవై ఒకటవ రోజు పుట్టినరోజు పుట్టినరోజు ముగించుకొని అరవై రెండవ పుట్టినరోజులోకి అడుగుపెట్టిన సందర్భంగా బ్రహ్మంగారి మఠం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు అందరూ కలిసి ఈరోజు బ్రహ్మంగారి మఠం ఐదు రోడ్ల కూడలిలో కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన పార్టీ పెద్దలందరూ ఈ కేక్ కట్ చేసి వచ్చిన కార్యకర్తలకు అందరికీ తినిపించి హ్యాపీగా ఉత్సవాలు జరుపుకుంటున్నాము. Thank you.
ఆ కట్ చేసేది ఇది.
చిన్న కేక్ వస్తుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
అందరూ అందరు పోవాలా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు.